కోవిడ్ తర్వాత ఆరోగ్యం ఇంకా ఇమ్యూనిటీ ముఖ్యమని అందరూ భావించారు. దీనిని హెల్త్ ఇంకా ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్లు వాడుకొని ప్రోటీన్ సప్లిమెంట్లను ప్రోత్సహించారు. అసలు మీరు ప్రోటీన్ తింటున్నారని అనుకుంటున్నారు, కానీ దీని వెనక ఉన్న అసలు నిజాలు చాలా దారుణంగా ఉంటాయి. బ్రాండ్లు ప్రామిస్ చేసిన దానికంటే తక్కువ ప్రోటీన్ ఇవ్వడమే కాకుండా మీరు ఊహించని 3 రకాల మోసాలకు పాల్పడుతూ ఉన్నాయి. మరి ఏంటా మోసాలు, దీని వెనకాలన్న సీక్రెట్స్ ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియోలో కొంచెం ఇన్డెప్త్గా తెలుసుకుందాం. మరి లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకప్పుడు కేవలం జిమ్ చేసేవారు మాత్రమే ప్రోటీన్ గురించి ఆలోచించేవారు. కానీ ఇప్పుడు భారతదేశంలో అందరూ దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. దీనికి కారణం న్యూట్రిషన్ ట్రాన్సిషన్ థియరీ. దేశం అభివృద్ధి చెందుతున్న కొద్దీ ప్రజల ఆదాయం పెరిగి వారు ఫైబర్ తక్కువగా ఉండి చక్కెర ఇంకా ప్రాసెస్ చేసిన ఆహారం ఎక్కువగా ఉండే డైట్కు మారుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆరోగ్యంపై అవగాహన పెరిగి మళ్ళీ ప్రోటీన్ కోసం వెతుకుతూ ఉన్నారు. నార్మల్గా ఇదంతా కూడా కోవిడ్ ప్రభావం ఇంకా మార్కెట్ పెరుగుదల వల్ల జరిగింది. గత 5 ఏళ్లలో ప్రోటీన్ కోసం భారతీయులు ఇంతలా ఎందుకు ఉత్సాహపడుతున్నారు అంటే దానికి ప్రధాన కారణం కోవిడ్. ఆరోగ్యం ఇంకా ఇమ్యూనిటీ ముఖ్యమని అందరూ భావించారు. దీనిని హెల్త్ ఇంకా ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్లు వాడుకొని ప్రోటీన్ సప్లిమెంట్లు ప్రోత్సహించారు. ప్రస్తుతం భారతదేశ ప్రోటీన్ మార్కెట్ 1.5 బిలియన్ల డాలర్ల పరిశ్రమగా మారింది. ఇంకా 2030 నాటికి ఇది 2.08 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. అమూల్ వంటి పెద్ద బ్రాండ్లు కూడా ఇప్పుడు ప్రోటీన్ కుల్ఫీ, లస్సీ ఇంకా షేక్స్ను రిలీజ్ చేస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ బ్రాండ్లు చేసే మోసాల గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ వన్ misleading labels. ఒక మెడికల్ జర్నల్ నివేదిక ప్రకారం భారతదేశంలోని 36 ప్రోటీన్ బ్రాండ్లను పరీక్షించగా 70% బ్రాండ్లు తమ వాగ్దానం చేసిన ప్రోటీన్ పరిమాణం కంటే తక్కువ ఇస్తున్నాయని తేలింది. కొన్ని బ్రాండ్లో హానికరమైన ఫంగల్ టాక్సిక్ ఇంకా పురుగుల మందు అవశేషాలు కూడా ఉన్నాయి. అమినో యాసిడ్. కొన్ని బ్రాండ్లు ప్రోటీన్ మొత్తాన్ని కృత్రిమంగా పెంచడానికి చౌక అమినో యాసిడ్లను కలుపుతాయి. ఇవి నాణ్యమైన ప్రోటీన్ ఇచ్చే ప్రయోజనాలను అందించవు. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే sugar and unhealthy fat. Protein బార్లో ప్రోటీన్ ఉన్నప్పటికీ వాటిని కలపడానికి గ్లూకోజ్ సిరప్ ఇంకా రిఫైన్డ్ ఆయిల్ వాడుతూ ఉన్నారు. మరి భారతీయ డైట్లో ఇప్పటికే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనికి తోడు ఈ ప్రోటీన్ బార్లను తింటే శరీరంలో చక్కెర స్థాయిలు విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇంకా నాలుగో విషయానికి వస్తే ప్రోటీన్ బ్లెండ్. కంపెనీలు వే ప్రోటీన్తో పాటు చౌక సోయా ప్రోటీన్ను కలుపుతూ ఉన్నాయి. సోయా ప్రోటీన్ వే ప్రోటీన్ కంటే 50% చౌకగా ఉంటుంది. ఇంకా ఇది అరగడం కూడా కష్టం. ఇంకా మార్కెట్ రియాలిటీకి వద్దాం. బ్రాండ్లు తమ ఉత్పత్తులపై ప్రోటీన్ అని లేబుల్ వేసి ధరలను విపరీతంగా పెంచుతూ ఉన్నాయి. సాధారణంగా బ్రెడ్ కంటే ప్రోటీన్ బ్రెడ్ 3 రేట్లు, పాలు 6 రెట్లు ఎక్కువ ధరకు అమ్ముతూ ఉన్నారు. నిజానికి 70% కంటే ఎక్కువ మంది భారతీయుల్లో ప్రోటీన్ లోపం ఉంది. ముఖ్యంగా వెజిటేరియన్స్లో ఇది 84% వరకు ఉంది. పట్టణాల్లో ఉండే ధనవంతుల్లో కూడా 73% మంది ప్రోటీన్ సరిపోవడం లేదు. మనమేం చెయ్యాలి అని అంటే ముందుగా ఇంటర్నెట్లోని ప్రోటీన్ క్యాలిక్యులేటర్ల ద్వారా మీకు రోజు ఎంత ప్రోటీన్ అవసరమో తెలుసుకోండి. సగటున ఒక కిలో శరీర బరువుకు 0.8 నుండి 1.2 గ్రాముల ప్రోటీన్ అవసరం. ప్రోటీన్ ప్రాసెస్ చేసిన ఉత్పత్తుల కంటే గుడ్లు, పాలు, పప్పులు ఇంకా నట్స్ వంటి సహజ ఆహార పదార్థాలకు ప్రాధాన్యత ఇవ్వండి. సప్లిమెంట్లు కొనేటప్పుడు అందులో చక్కెర, రిఫైన్డ్ ఆయిల్ ఇంకా ప్రోటీన్ బ్లెండ్స్ ఉన్నాయో లేవో జాగ్రత్తగా చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ప్రోటీన్ పేరుతో 3 రేట్లు ఎక్కువ ధర చెల్లించకండి. తెలివిగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like it. And మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now, signing off.